వచ్చే హరితహారానికి మొక్కలు వనపర్తి జిల్లా నుండే నర్సరీల్లో మొక్కలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. గురువారం ఉదయం పెద్దమందడి మండలం జంగాయపల్లి గ్రామ పరిధిలోని అటవీశాఖ నర్సరీ సందర్శించి పరిశీలించారు. వేసవిలో మొక్కలు ఎండిపోకుండా సరైన విధంగా నీరు పోసి ఎప్పటికప్పుడు బ్యాగులు మారుస్తూ మొక్కలను సమీక్షించాలని సూచించారు. వచ్చే హరితహారం కార్యక్రమానికి జిల్లాకు అవసరమైన మొక్కలు జిల్లాలోని నర్సరీల నుండే వాడుకునే విధంగా చూడాలని సూచించారు.
ఆమె కూతురు సార్. అంజనమ్మ.
దానికి ఒకటి ఈ రోజు ఎంత 11 కూడా కాలేదు.
6:30 అట్లా అయితే సార్ వచ్చేటాలకు.
ఇంట్లో అంత పని చేసి వస్తారా? వంట ఎవరు చేస్తారు?
వాళ్ళ ఇళ్ళ కాడ వండుకోవాలి, పొద్దుగాల లేవాలి, వండుకునాలి, అమ్మలో కాలే కాసుకునాలి, ఇక ఉరికి రావాలి సార్. ఏం చేద్దాము?